అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఇదనా లేచిరానే టీలు టిఫిన్ లేరా? మనమైతే లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడవచ్చు. ఓ నిన్న ఒక్క రోజు రెండు కార్లు సోల్డ్ అవుట్. ఎర్ర జెండా శాంత్రో నిన్న పాట పాడి మరీ అప్లోడ్ చేసినాం. సెకండ్ కార్ వచ్చేసి i10. రెండు కార్లు సోల్డ్ అవుట్. కంగ్రాలేషన్ అందరికి ఇప్పించేద్దాం, బట్ తగ్గేదిలే. బట్ స్కీమ్ చూడవచ్చు. మనకు హైదరాబాద్ గచ్చిబౌలి నుండి అన్న మనకు Maruti Swift Dzire VDI model 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. 80-90% tyres ఉన్నాయి. 1,10,000 kilometers reading తిరిగింది. బట్ పోతే టోటల్ రీపెయింట్ అందన, స్క్రాచెస్ వల్ల టోటల్ రీపెయింట్ చేయించినారు. 100 కాదు, 200% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. Maruti Swift Dzire VDI model 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ 1,60,000 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 1,49,500 అని చెప్పారు. ఫైనల్ ప్రైస్ అని చెప్పారు. మనమైతే స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. స్లైట్లీ ఉంటుంది అన్న, ఎక్కువ ఉండదు. ఎందుకంటే యాక్చువల్లీ 160 అన్నాడు అన్న, అయితే ఇక 155 అన్నాడు. ఫైనల్గా 1,49,500. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. Maruti Swift Dzire VDI 2009, 2029 వరకు ఉంది. ఇన్సూరెన్స్ ఉందా లేనిది మెన్షన్ చేయలేదు. Power steering, all power window, central locking, AC chilled. But పోతే ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. ఈ అమ్మ వచ్చిన వారు అయ్యా, ఇప్పుడే వీడియో ఇంకా అటు వీడియో అయిపోయింది. ఇక వచ్చిండు వీడు ట్రాక్టర్ వాడు, ఇక పాట కూడా పెడుతుండు. ఓకే ఉంటా. అరే బెస్ట్ ఆఫ్ లక్. Good morning. ఏడనా.
Maruti Swift Dzire VDI model 2009. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఫ్యాన్సీ నెంబర్ చూడవచ్చు, 2828 ఫ్యాన్సీ నెంబర్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. బట్ పోతే టోటల్ రీపెయింట్ అయింది స్క్రాచెస్ వల్ల. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న.
ఓకే, లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, చూడొచ్చు. YouTube, Facebook, Twitter all functions available. 80-90% tyres ఉన్నాయి. 1,10,000 kilometers reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. లోపల లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే total good condition, diesel variant, Maruti Swift Dzire VDI అన్న ఇది. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే 1,60,000 అన్నారు, 155 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 1,49,500 అంటున్నారు. బట్ మనం దీంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, కొద్దిగా తగ్గింపు ఉంటుంది. అది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి. Maruti Swift Dzire VDI model 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ ఉన్నది లేనిది మెన్షన్ చేయలేదు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న, డీజిల్ వేరియంట్, సెకండ్ ఓనర్. ఓకేనా? బట్ పోతే 1,49,500లో స్లైట్లీ నెగోషియబుల్, ఎక్కువ ఉండదన్న, కొద్దిగా ఉంటుంది. అది కూడా మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే Maruti Swift Dzire VDI model 2009, 2029 వరకు ఉంది. 80-90% టైర్స్ ఉన్నాయి. సెకండ్ ఓనర్. ఓకేనా? Power steering, all power window, లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటా. రెడ్ బస్ స్టాప్లోకి ఏమైనా.